Hi, hello, welcome back to our channel Pallavi blogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఇవాళ తమ్నైల్ చూసారు కదా, తమ్నైల్ చూసేసి మ్యాక్సిమం అందరూ వస్తారు. నన్ను చాలామంది అడిగారు అండ్ ఇన్స్టాలో కూడా అడిగారు అన్నమాట. సో అందుకని చెప్పేసి నేనైతే ఇవాళ మా స్వీట్ మెమరీస్ అన్నమాట ఇవి. లైఫ్లో ఒకసారి పెళ్ళి అయితే జరుగుతుంది ఎవరికైనా, అలానే జరగాలని కోరుకుంటాం కదా. సో ఇప్పుడైతే మ్యారేజ్ ఆల్బమ్ చూపిద్దాం అనేసి, ఎందుకు షేక్ అవుతుంది అర్థం కావట్లా అని చెప్పేసి ఇవాళ వీడియో అన్నమాట. సో రేపు మార్నింగ్ అయితే అప్లోడ్ చేసేస్తాను ఇదైతే. అండ్ జర్నీ వ్లాగ్ పెట్టాను, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాం కదా, ఆ వీడియో కూడా పెట్టాను. అందరూ ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది కదా, సో అందుకని లైక్ చేయమంటున్నాను, అంత మించి ఏం లేదండి. మీ అందరి సపోర్ట్ నాకైతే డెఫినెట్గా కావాలి, అందుకని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. ఇప్పుడైతే మా వారు ఇంటికి వచ్చేసారు. వచ్చిన తర్వాత మ్యారేజ్ ఆల్బమ్ వీడియో తీద్దాం గోపి, ఇంతకుముందు తీసింది అసలు ఎడిటింగ్ చేస్తున్నా కానీ అసలు ఓ పర్సన్ తీశారు, ఆ పర్సన్కి తీయడమే రాలేదన్నమాట. ఇప్పుడు ఈ పర్సన్ తీస్తారు కదా, ఈ పర్సన్ ఎలా తీస్తారో చూద్దాము. కుదరకపోతే మళ్ళీ టేక్ 1 టేక్ 2 ఉంటాయి కదా, తీసేయడం. మీరైతే మిస్ కాకుండా వీడియో అయితే చూడండి. ఇప్పుడైతే నేను బ్యాక్ కెమెరా పెట్టి మొత్తం చూపిస్తాను. అసలు మా మ్యారేజ్ జర్నీ గురించి కూడా నేను చెప్పేస్తాను. అండ్ అది ఇంకో ఈ ఆల్బమ్ చూపించి అది ఇంకో వీడియో తీయమంటే అది కూడా తీస్తాను, ఓకేనా? మిస్ కాకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. రండి వీడియో చూపిస్తాను. ఇదిగోండి మా మ్యారేజ్ ఆల్బమ్ బాగుంది కదా. మా మ్యారేజ్ వచ్చేసి 2016లో అయింది, నవంబరు 13th అయింది మా మ్యారేజ్. అండ్ నెక్స్ట్ డే నా బర్త్డే అన్నమాట. ఏదో ఉన్నంతలోనే 30,000 అయింది ఇది వాటర్ ప్రూఫ్ ఆల్బమ్ అన్నమాట. ఓపెన్ చేసేస్తున్నాను, ఏం లేదు కదా. ఇదిగోండి వెడ్డింగ్ అంట. ఈ పిక్ వచ్చేసి మాది వ్రతం రోజు దిగాము. అది వచ్చేసి స్టార్టింగ్ పెట్టేశారు చూసారా, వాటర్ ప్రూఫ్. ముందుగానే ఆయన తీసిన ఆయన ఏం చేశారంటే పిల్లలు వస్తారు కదా అని చెప్పేసి. ఇదిగోండి స్టార్టింగ్ మా వారు అందగాడు అన్నమాట. నాకు ఇక్కడ వచ్చేసి పసుపు పెళ్లి కొడుకుని చేస్తారు కదా, తోడు పెళ్లి కొడుకు. ఇదిగోండి బాగా పూసేసినట్టున్నారు, నేను రాకూడదుగా నాకు తెలియదు. వీళ్ళు వచ్చేసి మా అత్తగారు మా మామగారు పెళ్లి కొడుకుని చేసి బట్టలు జరుపుతున్నారు. వీళ్ళు వచ్చేసి మా చిన్న మామగారు చిన్న అత్తగారు, వీళ్ళు కూడా చేసి బట్టలు పెట్టారన్నమాట. వీళ్ళు వచ్చేసి మా వారి మేనత్త, చిన్న మేనత్త, పెద్ద మేనత్త కోడలు అన్నమాట. వాళ్ళు కూడా చేసి జరిపినట్టున్నారు. మా వారి మేనత్త మేనమామ అన్నమాట వీళ్ళు.
ఇక్కడ వచ్చేసి మా చిన్నత్తయ్య అని చెప్పలేదు, చిన్నత్తయ్య గారి కూతురు అన్నమాట. ఇక ఆడపిల్లలు ఇవ్వాలి కాబట్టి మాకు ఆడపిల్ల ఉంది అనుకుంటా, బాబాయ్ వాళ్ళ కూతురు ఉందంట. తనైతే అప్పుడు డెలివరీ అయిందని చెప్పేసి రాలేదు. ఇక్కడ వచ్చేసి లేపినట్టున్నారు, అంతా మేనమామ చేతుల మీద జరగాలి కదా, సో అలాగా. ఇదిగోండి పసుపు కొట్టినప్పుడు ఫుల్ ఫోటో తీశారు, బాగున్నారు కదా. ఫుల్గా పెట్టేశారు, అసలే వైట్ అప్పుడు, ఆ వైట్కి ఇంకా బాగా పూసేస్తున్నట్టున్నారు చూడండి. ఇది వచ్చేసి నా తలంబ్రాల చీర అండి, తలంబ్రాల చీర, ప్రతానం చీర. అప్పట్లో ఇది బాగా ఫేమస్ అనమాట ఈ శారీస్. అప్పట్లో వచ్చినప్పుడు నేను రెడ్ కలర్ తీసుకుందామని నేను అనుకుంటే మా పెద్దమ్మేమో ఈ కలరే తీసుకుందామని తీసుకుంది. శారీ అయితే కొంచెం హెవీగా ఉంటుంది, ఎక్కువ కూడా బరువు ఉండదు, కొంచెమే ఉంటుంది. బాగుంది అసలు కట్టుకోవడానికి కూడా సూపర్ లుక్ వచ్చింది. బాగున్నానా? ఇక్కడ వచ్చేసి ఇక అయిపోగానే ప్రధానానికి తీసుకొస్తున్నట్టున్నారు. ప్రధానం రోజు రెడీ చేస్తున్నారు, పెళ్లి కొడుకుని చేస్తున్నారు. అయిపోయింది, బొట్లు పెట్టేసి చేస్తున్నారు, పారాని పెట్టేసి. ఇది వచ్చేసి తలంబ్రాలు కలుపుతున్నారు చూడండి, ఐదుగురు కలపాలి కదా. ఈమె వచ్చేసి గోపిగారి పెద్దమ్మ అన్నమాట. వీళ్ళందరూ తెలిసిన వాళ్ళే. చుక్క పెడుతున్నారు చూడండి, బుగ్గన చుక్క పెడుతున్నారు. వీళ్ళు వచ్చేసి మా చిన్నత్తయ్య గారి పిల్లలు, ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారులేండి. మా మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ అయ్యిందండి, పరిణయం అంట. అసలు చెప్పుకోవాలి ఏంటంటే మా వారు ఇంతవరకు మ్యారేజ్ పిక్ అనేది ఒక పిక్ ఉంటుంది కదా, ఫ్రేమ్స్ ఉంటాయి కదా, అది ఇంతవరకు చేపిలేకపోయారు. అడిగితే not interested అంట. ఇదిగోండి ఇది వచ్చేసేసి మా ఇల్లు, మా హౌస్ చూపించు. ఇది మా ఇల్లు అన్నమాట. ఈ తోరణాలు కట్టున్నాయి కదా, ఇక్కడే మేము ఉండేది. అండ్ ప్రతానం సరుకు తీసుకొస్తున్నారు. ఈ ప్రతానం సరుకు తీసుకొని ప్రతానానికి తీసుకెళ్లాల్సింది రెడీ చేసుకోవాలి కదా అన్నీ. అది వచ్చేసి మా మేనమామ వాళ్ళ ఇంటికాడ తీసుకెళ్తున్నారు. ఈ ప్రతానం తీసుకెళ్ళేటప్పుడు ఇది అన్నమాట. నేను వచ్చేసి ప్రతానానికి రెడీ అయ్యా. ఈ చీర మీద కూర్చొని ప్రతానం జరిపారనమాట. ఈమె వచ్చేసి మా అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళమ్మ. ఈమె వచ్చేసి మా మేనమామ, మా మేనత్త అంటారు కదా, మా అమ్మ వాళ్ళ వదిన, నాకు మేనత్త అవుతుంది. ప్రతానం పూజ చేపిస్తున్నారు నా చేత. నెక్స్ట్ చూసారా, నేను బాగున్నాను, ఇక్కడ గోపి బాగున్నారా చెప్పండి. మీరు నిజంగా చెప్పండి, ఇక్కడ నేను బాగున్నాను, గోపి బాగున్నారా?
ఇక్కడ వచ్చేసి ప్రధానం చీర జరిపేశారు, ఇక అన్నీ జరిపేసేస్తున్నారు. పెద్దమ్మ కదా, మా అత్తగారు రాకూడదు కాబట్టి వాళ్ళ అక్కగారు వచ్చి నాకు ప్రధానం మొత్తం అందిస్తున్నారు. బ్లౌజ్ కూడా వన్ డేకి కుట్టేశారన్నమాట. ప్రధానం సరుకు ఇదిగోండి, సరుకు చూపించు. ఇవన్నీ మా వారే పోసారంట అప్పటికప్పుడు. స్వీట్స్, చిలకలు మొత్తం మా వారే పోసారంట. స్వీట్ మాస్టర్ కదా మా వారు. ఇదిగోండి, ఇదిగోండి ఫుల్ ఫోటో. ప్రధానం చీరలు ఎట్లా ఉన్నా అని చెప్పండి.
బాగున్నా.
బాగున్నానా? ఎందుకు నా ఫేస్ అట్లా డల్గా ఉంది అని అనుకుంటున్నారు కదా, నేను ఎండింగ్లో చెప్తా మీకు. ఇదిగోండి, ఇక్కడ కూడా ఫుల్ ఫోటో పెట్టేసారు. ప్రధానం ఒక్కొక్కటి నాకు ఇస్తున్నారు ప్రధానం సరుకు. ఈమె వచ్చేసి మా అక్క, మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి అక్క నాకు అవుతుంది. ఈమె వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి. మా నాన్నగారు ఇదిగోండి, మా నాన్న. మా నాన్న అసలు తెగ ఫీల్ అయిపోయాడు అనమాట. పెళ్ళి అసలు ఇప్పుడే వద్దని మా నాన్న గోల. సో మా నాన్న మా పెద్దమ్మాయి పుట్టిన 3 సంవత్సరాల దాకా ఉన్నాడు, తర్వాత దేవుడు తీసుకెళ్ళిపోయాడు. వీళ్ళు వచ్చేసి మా మేనత్త మేనమామ, ఈయన మా తాతయ్య, మా అమ్మమ్మ మా తాతయ్య. ఈయన వచ్చేసి మా అమ్మ వాళ్ళ తమ్ముడు, ఈయన కూడా మేనమామ అవుతాడు నాకు. ఈ పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి, ఈ అక్క మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి. ఇక్కడ కూడా బాగున్నానా చెప్పండి.
బాగున్నా. బాగున్నామా?
ఇదేంటి లవ్ అంట, గోపి పల్లవి లవ్ అంట. ఈ ఆల్బమ్ ఏమో కానీ నా శ్రీమంతం ఆల్బమ్ ఉందండి, అసలు భలే ఉంది. ఇది వచ్చేసి అందరికీ తెలిసింది ఆల్మోస్ట్, పెనుగంచిప్రోలు గుడి అన్నమాట. మా పెళ్ళి వచ్చేసి గోపి గారి మొక్క అంట, అక్కడే చేసుకున్నారు. పెళ్ళి కూడా వాళ్ళే చేసుకున్నారులేండి. అప్పుడు ఆ రోజు సండే, మా మ్యారేజ్ అయింది కూడా సండే అన్నమాట. ఫుల్ హడావుడి ఉంది అక్కడ. పంతులు అందరూ మా వారి ఫ్రెండ్స్ అంట. ఈ పంతులు వచ్చేసి మా వారి ఫ్రెండ్ అన్నమాట, ఈ పంతులు కాదు. ఇది వచ్చేసి ఒడుగు చేస్తున్నారండి. మార్నింగ్ 8కి అనుకుంటా వెళ్ళారు వీళ్ళు. ఆ రోజే ఒడుగు కూడా. మా మ్యారేజ్ ముహూర్తం వచ్చేసి 10:05కి, ఒడుగు వచ్చేసి 8ంటికే కూర్చున్నారు ఒడుగు పెళ్లి కొడుకు. ఇదిగోండి జంజం వేసేస్తున్నారు. మాలో జంజం వేస్తారు, ఒడుగు అంటే జంజం వేయటం. మాకు జంజాలనే ఎక్కువ ఉంటాయో లేవో. ఈ పంతులు వచ్చేసి మా వారి ఫ్రెండ్.
ఈ అమ్మాయి వచ్చేసి మా తోడుకోడలండి. ఇప్పుడు మా వారి చిన్నత్త అని చూపించాను కదా, వీళ్ళ అమ్మాయి అన్నమాట ఈ అమ్మాయి. ఈ అమ్మాయిని మా మరిది చేసుకున్నాడు. ఇప్పుడు మా మరిది ఇదిగోండి, మా అత్తగారు, మా మామగారు, మా అత్తగారు, మా మామగారు, మా మరిది. ఇప్పుడు ఈ అమ్మాయిని చేసుకున్నాడు మా మరిది. ఒక్క దాంట్లో అయినా నా ఫేస్లో నవ్వు ఉందా చూపించండి మీరు, చెప్పండి. ఒక్క దాంట్లో అయినా చెప్పండి. గోపి గారు నవ్వుతున్నారా చెప్పండి. ఈ బ్యాచ్ అందరేమో గోపి గారి ఫ్రెండ్స్ అంట. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఇళ్ళల్లో ఉన్నారు. వీళ్ళ ఫ్యామిలీలో ఇంకొక అబ్బాయి తగ్గాడు కదా, ఆ అబ్బాయి మీకు లాస్ట్లో కనబడతాడు, చూపిస్తారండి. బట్టలు పెడుతున్నారు. నేనే. ఇదిగోండి గోపి గారు వచ్చేసారు. నా ప్రధానం శారీ అక్కడ పెట్టారు కదా గోపి గారు, ఇదిగోండి. ఇదిగోండి ఇదిగోండి, నన్ను ఇప్పుడు పెళ్ళికి తీసుకెళ్తున్నారు. అయిపోయింది, ఒడిగి అయిపోయింది, ఇక అమ్మాయిని తీసుకురండి అన్నప్పుడు నన్ను తీసుకెళ్తున్నారు. ఇక్కడ ఏ కొంచెమైనా నవ్వు కనబడుతుంటే మీకు ఒక్కసారైనా నవ్వు కనబడుతుంటే చెప్పండి నాకు. ఇక్కడ వచ్చేసి బాసికం కడుతున్నారు. ఇక్కడ మేనత్త కడుతుంది, ఇక్కడ మా మేనత్త కడుతుంది బాసికం. చాలా హడావుడిగా అయిపోయిందండి పెళ్ళి కూడా. ఇక్కడ మా మమ్మీ ఏడుపు, ఇక్కడ మా నాన్న ఏడుపు, ఇక్కడ మా తమ్ముడు ఏడుపు. ఇది వచ్చేసి గౌరీ పూజ చేపిస్తున్నారు మా చేత. వెండి జంజాలు వేస్తారు కదా, మా అమ్మ వాళ్ళు వెండి జంజాలు తీసుకొచ్చి వేస్తున్నారు ఇక్కడ. కన్యాదానమా కాలు కడుగుతున్నారు ఇక్కడ. పాద పూజ ఆఖరికి అయిపోయిందండి. జీలకర్ర బెల్లం పెట్టేస్తారనమాట. అయిపోగానే ముహూర్తం వచ్చేసి 10:05కి అన్నమాట. నాకు అన్నీ గుర్తున్నాయి, గుర్తుపెట్టుకుంటానుగా. ఇదే అసలు ముహూర్తం మాకైతే ఇదే. కొంతమంది తాళి కట్టేది అంటారు కానీ కాదు, అసలు మెయిన్ ముహూర్తం ఏంటంటే జీలకర్ర బెల్లం పెడతామే మెయిన్ ముహూర్తం. ఇదిగోండి, ఈ రెండు పిక్స్ బాగున్నాయి కదా. అయిపోయింది. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత అందరూ చుట్టాలందరూ వచ్చి అక్షింతలు వేస్తున్నారు. ఇదిగోండి, వీళ్ళు వచ్చేసి మా వారి పెద్దత్త, పెద్ద మేనత్త, పెద్ద మేనమామయ్య అన్నమాట. ఈయన వచ్చేసి రిలేటివ్స్ అవుతారు. వీళ్ళు వచ్చేసి మా నాన్న వాళ్ళ పెద్దన్నయ్య, నాకు పెద్ద పెద్దనాన్న అవుతారు అన్నమాట. ఈయన మా పెద్ద పెద్దమ్మ, మా పెద్ద పెద్దనాన్న హైదరాబాద్లో ఉంటారు. వీళ్ళు వచ్చేసి మా రెండో పెద్దమ్మ, రెండో పెద్దనాన్న, మా నాన్న వాళ్ళ రెండో అన్నయ్య వాళ్ళు అన్నమాట. వీళ్ళు వచ్చేసి మా నాన్న వాళ్ళు నలుగురు, మా నాన్న మూడో ఆయన, మా మేనత్త, మేనమామ, మా అమ్మమ్మ. మా తాతయ్య పెళ్లి దాకా రాలేపోయాడులే, అందుకే ప్రధానం దగ్గర ఇంటికి వచ్చాడుగా. మా అమ్మ, మా నాన్న. వీళ్ళు వచ్చేసి మా చిన్న అత్తయ్య, చిన్న మామయ్య.
బట్టలు పెట్టేశారండి, తలంబ్రాలు బట్టలు ఇద్దరికి పెట్టేస్తారు. ఇక అవి మార్చుకొని వచ్చిన తర్వాత, చేంజ్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మళ్ళీ గ్రూప్ ఫోటో దిగారు ఇలా ముగ్గురు. మీరు ఆల్మోస్ట్ కామెంట్లో పెడతారు గోపి గారే అందగాడు అని. ఇదిగోండి, ఇది మామూలుగా దిగిన ఫోటో అనమాట. ఇది వచ్చేసి నా తలంబ్రాల చీర, రతానం చీర అది. ఇది వచ్చేసి తలంబ్రాల చీర. ఈ చీర నాకు ఇంకా ఉందండి బాబు, ఎంత బాగుంటుంది అంటే కట్టుకున్నట్టు కూడా ఉండదు, ఒంటి మీద అంత బాగుంటుంది. నా పోలియాడు వచ్చింది చూసారా ఈడ? ఇదిగోండి వరుడు. ఇప్పుడు వధువుని చూపిస్తారు ఏంటి. వధువు బాగుందా, వరుడు బాగున్నాడా? ఇక్కడ వచ్చేసి నన్ను బొట్లో తీసుకొస్తున్నారు చూసారా, అబ్బాయిని రెడీ చేసి తీసుకొచ్చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి నన్ను బొట్లో తీసుకొస్తున్నారు మా మావయ్య మా అత్త. లాస్ట్లో ఏమైందంటే తీసుకొని వచ్చి రాగానే నన్ను కింద పడేశాడు మా మావయ్య ఒక్కసారిగా. అది కిందకు ఉందనుకున్నాడంట, బుట్ట నుంచి కింద పడేసాడు. బుట్టలో కరెక్ట్గా సెట్ అయ్యాను కదా. బొట్లో తీసుకొచ్చిన తర్వాత మేనత్తకి మేనమామకి బట్టలు జరపాలి. మా అత్తయ్య మా మామయ్య గారు వాళ్ళు పెడుతున్నారు బట్టలు అక్కడ. ఇది వచ్చేసి దీనికి మంగళసూత్రానికి పూజ చెప్పిస్తారుగా, అదన్నమాట ఇక్కడ. It's my love story అంట. అయ్యయ్యో, మాదేం లవ్ స్టోరీ కాదండి, మాదేం లవ్ మ్యారేజ్ కాదండి బాబు. ఆ స్టూడియో అతను అట్ట పెట్టారన్నమాట, మాది అసలు లవ్ స్టోరీయే కాదు. ఇదిగోండి, ఇది ఇంకో ఘట్టం. తాళి కట్టు శుభవేళ అంటారు కదా, అదే ఇది. కళ్యాణం అయిపోయింది. నా ఫ్రీడమ్ మొత్తం పోయింది ఈ దెబ్బతో. ఈ దెబ్బతో నా ఫ్రీడమ్ మొత్తం పోయింది చూడండి. వన్ తాళి, టోటల్ లైఫ్ మొత్తం ఖాళీ. ఇదిగోండి, అందరూ వచ్చేసారు, అందరూ అక్షంతలు వేయడానికి వచ్చేసారు. ఇందులో మా మేనత్త ఉంది, చూపిస్తాను మీకు. Where is my అత్త? ఇదిగోండి మా మేనత్త, మా నాన్న వాళ్ళ అక్కయ్య అన్నమాట ఇవి మేనత్త. ఇంకో చెల్లెలు ఉంది కానీ రాలేదు, వాళ్ళు ఇప్పుడు ముంబైలో ఉండారు, రాలేకపోయారు. నేను వచ్చేసి మా వారి అన్నయ్య అన్నమాట, బాబాయ్ కొడుకు. ఇక్కడ స్మైల్ వచ్చింది చూసారా? ఫోటో అయినా నవ్వమ్మ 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 అంటే నవ్వే. ఇష్క్ అంట, ఇష్క్.
గోపి.
తలంబ్రాలు కట్టవండి ఇది. తలంబ్రాలు పోపించకుండా పోపిస్తారు కదా, అది అన్నమాట ఇది. ఇదిగోండి ఇక్కడ పోపించారు చూడండి.
నాలుగు ఫోటోలు అమ్మా.
ఇట్టా చూపించుకోండి వరుసనే. ఇక్కడ వచ్చేసి నేను, ఇక్కడ వచ్చేసి గోపి గారు. మేము కళ్ళు పైకి ఎప్పుడు ఎత్తామో కూడా మాకే తెలియదు. బాగుంది కానీ మా మరిదికి దండలు ఏవి తేవాలో కూడా అప్పుడు అర్థం కాల. తర్వాత నేనే అరిసా కూడా, దండలేంటి ఇలా తీసుకొచ్చారు అని చెప్పేసి. అక్కడ అయ్యే ఉన్నాయని చెప్పారు. మా మేనత్త మెట్టెలు తొడుగుతుంది నాకు. ఇక్కడ వచ్చేసి బిందులో నిన్న ఎవరో డౌట్ కూడా అడిగారు నన్ను, లైవ్లో అడిగారు అనమాట. మీకు ఇట్ట ఘట్టాలు జరుగుతాయి కదా, బిందులో ఉంగరాలు తీసే ఘట్టాలు ఎవరు చేశారని. ఒకసారి గోపి తీశారనమాట, గోపి గారు తీశారు. రెండుసార్లు నేనే తీశాను ఈ బిందెలో ఉంగరాలు. అవును కదా. బ్రహ్మముడి వేసేస్తున్నారండి ఇక్కడ, బ్రహ్మముడి వేసేసేస్తున్నారు. అయిపోయిన తర్వాత అరుంధతి నక్షత్రం చూపిస్తారు. ఇక్కడ మా మేనత్త, ఇదిగోండి మా మేనత్త వచ్చేసి నాకు చీరాను, పట్టు చీరాను పోగులు పెట్టింది నాకు. 10 గ్రామ్స్ పోగులు అన్నమాట అవి. పట్టు చీర ఒకటి పెట్టేసేసింది. మా ఇద్దరి మధ్య లవ్ అంట. ఇదిగోండి అరుంధతి నక్షత్రం చూపిస్తున్నారు ఇక్కడ. ఇదిగోండి నక్షత్రం కరెక్ట్గా సెట్ చేశారు కదా. పగలు నక్షత్రం కనబడబడిందా అనుకుంటుంటే ఆయన నక్షత్రం తీసుకొచ్చి అక్కడ పెట్టేశారు. ఇదిగోండి మా ఫ్యామిలీ ఫోటో. మా మరిది గారు, మా మామగారు, మా వారు, నేను, మా అత్తగారు. This is my family. ఇప్పుడు ఇక్కడ ఇంకో ఆవిడ వచ్చేసేసింది, ఇక్కడ మాకు ఇద్దరు వచ్చారు, ఇక్కడ ఇంకొకడు వచ్చారు, మొత్తం ఉన్నాం. ఇవన్నీ ఫ్యామిలీ పిక్స్ అన్నమాట. వీళ్ళందరూ ఫ్రెండ్స్. ఇదిగోండి మా తమ్ముడు. మా తమ్ముడిని చూసారో లేదో, ఇంతవరకు చూపించలేదు కదా, ఇంతకుముందు అక్కడెక్కడా లేడు కదా. ఇదిగోండి మా మేనత్త ఒక్కటే దిక్కుండా మా తమ్ముడిని పెట్టుకొని రారా రోహిత్ ఇద్దరం దిగుదామని చెప్పేసి దిగింది.
This is my మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ ఇది. మా అమ్మ, నేను, మా వారు, మా నాన్నగారు, మా తమ్ముడు. ఇలాంటివి ఫ్రేమ్లు చేపించమంటే అస్సలు చేపించట్లేదు గోపి గారు. వీళ్ళు వచ్చేసి మా పెద్దనాన్న వాళ్ళ ఫ్యామిలీ. ఈయన వచ్చేసి మా నాన్న వాళ్ళ నాన్న, మా తాతయ్య. మా నాన్నమ్మ లేదు, అప్పటికే వెళ్ళిపోయింది, 5 సంవత్సరాల ముందే అయిపోయింది వెళ్ళిపోయి. ఈయన మా తాతయ్య. వీళ్ళు వచ్చేసి మా రెండో పెదనాన్న వాళ్ళ ఫ్యామిలీ, మా తాతయ్య. నువ్వు నేను అంట. ఇదిగోండి ఇద్దరిది. బాగుందా? ఇది కూడా ఆఖరికి ఫోటో లేదండి ఇంట్లో, ఒక్క ఫోటో కూడా లేదు గోడల మీద తగిలించుకోవడానికి. కనీసం వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా ఉంది. మా వారు అసలు ఇప్పుడు చెప్పండి ఎంత పిసినారోడో చెప్పండి. మ్యారేజ్ ఆల్బమ్ ఫోటో చూపించండి, ఫోటో చూపించండి అంటున్నారు. మాకు పెళ్ళయిందని ప్రూఫ్ కూడా లేదు ఈ ఆల్బమ్ లేకపోతే. అంతే అండి వీడియో. నేనైతే వ్రతం ఉంది, ఆ వ్రతం కూడా చూపించమంటే చూపిస్తాను దీంట్లోనే, లేదంటే ఇంకో వీడియో తీసి పెడతా. ఏం చేయమంటా, చూపించేసానా? ఇదండి మా వెడ్డింగ్ ఆల్బమ్ అనేది. వ్రతం వీడియో ఇంకో వీడియో పెడతాను. సో చూశారు కదా మా ఫ్యామిలీ పిక్ అన్నమాట ఇది. ఇది మా ఫ్యామిలీ పిక్. ఇది మేమిద్దరం. మా ఇంటి పేరు వచ్చేసి మరివాడ, మా అమ్మ వాళ్ళ ఇంటి పేరు వచ్చేసి దీపాల. వారి పెళ్లి పుస్తకం అంట ఇది. సో మా మ్యారేజ్ వచ్చేసి నవంబరు 2016 13th అయిందనమాట. అండ్ నాకు అసలు పెళ్లి చేసుకునేటప్పుడు ఇష్టం లేదండి, అందుకని నా ఫేస్ అలా ఉందన్నమాట. మా వారికి వచ్చేసి చూడగానే ఒక గంట ఆలోచించుకొని అమ్మాయి నాకు నచ్చింది అది ఇది అని చెప్పేశారు అనమాట. వచ్చి సోమవారం చూసుకోవడానికి వచ్చారండి. బుధవారం రోజు వచ్చి కాయపరుచుకొని గురువారం కాదు, బుధవారం వచ్చారు చూపులకి. సోమవారం కూడా కాదు, బుధవారం చూపులకి వచ్చారు. అండ్ వచ్చి ఆ రోజు కాయపరుచుకున్నారు. శారీ పెట్టేసి అమ్మాయి మా అమ్మాయి అని చెప్పేసి శారీ పెట్టేస్తారు. మా అమ్మ వాళ్ళు నన్ను ఒక మాట కూడా అడగకుండా కాయపరిచేస్తారు. నాకు వద్దు నాకు వద్దు అని చెప్తూనే ఉన్నా. మా తమ్ముడికి ఇష్టం లేదు, మా నాన్నకి ఇష్టం లేదు, మా అమ్మ మా మేనమామ చేశారనమాట. సరే అయిపోయింది కదా, పెళ్లి చేసేసారు కదా. శుక్రవారం మా లగ్గాలండి. మధ్యలో గురువారం ఒకటే గ్యాప్. గురువారం పసుపు కొట్టేసి, గురువారం కూడా కొట్టలేదు, బుధవారం సాయంత్రం పసుపు కొట్టేసారు. అయిపోయింది. శుక్రవారం లగ్గాలు అయిపోయింది. లగ్గాల తర్వాత పసుపు కదా, ఏదో సంథింగ్ ఉంటుంది, నాకు అంత ఐడియా లేదు. శుక్రవారం అయిపోయింది. శనివారం ప్రధానం, మా ఇంటికాడ ప్రధానం పంపించారు గోపి గారు. ఆదివారం మా పెళ్ళి. శనివారం నైట్ పెరుమాళ్ గుడికి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం అన్ని సెట్టింగ్ చేసేసుకొని ఆదివారం పొద్దున్నే మా పెళ్ళి.
ఇప్పుడు చెప్పండి, మాదేం నెలలు నెలలు లేదు, మధ్యలో లవ్ లేదు, ఇష్టము అయిష్టము ఏమీ లేవు. ఓన్లీ మూడే మూడు రోజుల్లో మా పెళ్ళి అయిపోయింది. అది కూడా ఎప్పుడు అనుకుంటున్నారు? మోడీ గారు ఒక 4 డేస్ తర్వాత అంతే నోట్లు రద్దు చేశారు కదా, ఆ టైంలో మా పెళ్లి జరిగింది. సో మేమేం చేసాం, ఆ నోట్లు వెళ్ళి మార్చుకోవడం దేనికంటే గోపి వాళ్ళకి ఇచ్చేసాం నోట్లని, వాళ్ళే మార్చేసేసుకున్నారు. ఇదండి మా మ్యారేజ్ జర్నీ వీడియో అనేది. అప్పటి నుంచి గొడవలు అనేవి కామన్ కామన్, గొడవలు లేకుండా అసలు ఏమీ ఉండవన్నమాట. ఎన్ని గొడవలు వచ్చినా ఎన్ని చేసినా సర్దుకుపోయి చక్కగా హ్యాపీగా ఉన్నాం అన్నమాట. పిల్లలు ఇద్దరు వచ్చేసారు. పెద్ద అమ్మాయి 1 ఇయర్కి వచ్చేసింది, చిన్న అమ్మాయి 5 ఇయర్స్ తర్వాత వచ్చింది. మాకైతే మధ్యలో చిచ్చు పెట్టే వాళ్ళు కానీ ఏం చేసేవాళ్ళు కానీ ఎవ్వరు లేరు. మా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంది. సో మా మ్యారేజ్ ఆల్బమ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, నేను డెఫినెట్గా మీకు ఆన్సర్స్ అయితే ఇస్తాను. అండ్ రేపు ఎల్లుండి వీడియో వచ్చేసి మా వ్రతం వీడియో ఒకటి వస్తుంది, అది కూడా పెడతాను చూడండి. ఓకేనా? Bye bye.